ఎవరో తెలియాలంటే ట్రూ కాలర్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ పై ఆధారపడాల్సి ఉంటుంది. ఇకపై ఆ అవసరం ఉండదు. ఫోన్ కనెక్షన్ తీసుకునే సమయంలో సమర్పించిన గుర్తింపు కార్డులోని వ్యక్తి పేరే ఇన్కమింగ్ కాల్ సమయంలో మొబైల్ స్క్రీన్పై కనిపించేలా టెలికాం కంపెనీలు సన్నాహాలు ప్రారంభించాయి. ప్రస్తుతం ఒక్కో సర్కిల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా మార్చి నాటికి ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. డిజిటల్ అరెస్టు వంటి సైబర్ నేరాల్ని అరికట్టేందుకు, మోసపూరిత కాల్స్ ను కట్టడి చేసేందుకు కాలింగ్ నేమ్ ప్రెజెంటేషన్ సదుపాయాన్ని టెలికాం విభాగం ప్రతిపాదించింది. అందుకు టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ అంగీకరించింది. ఫోన్ కనెక్షన్ కోసం ఇచ్చిన గుర్తింపు కార్డులోని వ్యక్తి పేరు కనిపించేలా చేయడానికి అంగీకరించింది. ఒకవేళ వినియోగదారుడు తన పేరు వద్దు అనుకుంటే ఆ పేరు డిస్ప్లే చేయరు. టూ జీ, త్రీ జీ వినియోగదారులకు దీన్ని అమలు చేయడం క్లిష్టమని ట్రాయ్ డాట్ అభిప్రాయపడ్డాయి. ఫోర్ జీ అంతకు మించి సాంకేతికత ఉన్న ఫోన్లకే ఈ ఫీచర్ను వర్తింపజేయనున్నారు. టెలికాం కంపెనీలు దేశవ్యాప్తంగా ఈ ఫీచర్ను అందుబాటులోకి తీసుకొచ్చేలా.